హాయ్ అండి, నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు SIRI IN FARM'S YouTube channel అండి. మనం ఈ వీడియోలో పత్తి విత్తు గురించి తెలుసుకోబోతున్నాము. ప్రజెంట్ మనకి ఐఎండి ప్రకారం ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ మనకి ఈ సంవత్సరానికి గాను వర్షాలు సానుకూలంగానే బాగా మంచి మోతాదులో పడతాయని చెప్పారు కదా. మనకి పత్తిలో నల్లరేగడి, ఎర్ర నేలలు అంటే తేలికపాటి నేలలు ఉంటాయి కదా. దీంట్లో మనకి ఏ అచ్చు అయితే మనకి అనుగుణంగా ఉంటుంది అంటే మనకి నల్లరేగల్లో అయితే గిన కొంచెం కండగల నేలలు, బలమైన నేలలు కాబట్టి మనకి 100 నుండి 120 సెంటీమీటర్లు అయితే గిన మనకి సాలుకి సాలుకి అయితే గిన బాగుంటుందండి. దీన్ని మనము <clears throat> అచ్చులేక అనుకుంటే గిన 38 అచ్చు, 40 అచ్చు అయితే గిన పర్లేదు, బాగుంటుంది మనకు. అదే మనకి తేలికపాటి లేదా ఎర్ర నేలలో అయితే గిన 90 నుండి 100 సెంటీమీటర్లు పెట్టుకోవచ్చండి. దీన్ని మనకి 30 నుండి 35 అచ్చు అంటారు. ఆ అచ్చులో అయితే గిన మనకు అనుగుణంగా ఉంటుంది. అదే మనకి మొక్కకి మొక్కకి అయితే గిన రైతులు బట్టి ఉంటుందండి. జాన పెట్టుకుంటారు, 15 సెంటీమీటర్లు పెట్టుకుంటారు. అప్ టు 15 సెంటీమీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చండి. 15 నుండి 20, 25 దాకా పెట్టుకోవచ్చు. తర్వాత మనకి ఆ విత్తనం అనేది వేసేటప్పుడు ఒక చూపుడు వేలు, మన చూపుడు వేలు ఉంటుంది కదా, దాని లోపల అంత లోపలికి ఉండేటట్టు నాటుకోవాలండి. దానికంటే ఎక్కువ లోపలికి అయినా కూడా మనకి మొక్క అనేది సీడ్ అనేది కుళ్ళిపోవడము అలా జరిగిద్ది. అదే మనకి పైన పెట్టడంతో ఏమవుతుందంటే గిన మనకి మొక్క నిలకడ లేకుండా పోవడం జరుగుతుందండి. తర్వాత <clears throat> ఇంకా మనకు దుక్కిలు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చేసుకుంటున్న వాళ్ళైతే గిన మనకి ఒక చిన్న చిట్కా అండి. చిట్కా అంటే మనకి మట్టి పరీక్ష చేయించుకోండి కంపల్సరీ. దీనివల్ల ఏమవుతుందంటే కనుక ఒక మనకి మన నేలలో ఉన్న మినరల్స్ అంటే నత్రజని కానీ, భాస్వరం కానీ, ఫాస్ఫరస్, ఇంకా ఇతర ఖనిజాలు, మినరల్స్ మనకి ఎంత మోతాదులో ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు, ఇప్పుడే తెలుసుకోవచ్చు అండి. దాన్ని బట్టి మనము వేసుకోవచ్చు. అంటే యూరియా కానీ, డిఏపి కానీ, ఇంకా ఇతర ఇతర దాన్ని బట్టి వేసుకోవచ్చు. అంటే మనకి మొక్కలో కనబడినప్పుడు, పంటలో కనపడినప్పుడు కంటే ఇప్పుడు దుక్కిలో వేసుకోవడం చాలా ఉత్తమం అండి. దీని కొరకు మనకి వి షేప్ ఆకారంలో మనకి రెండు చివర్ల ఒక కేజీ కేజీ శాంపుల్ తీసుకొని కలుపుకొని మనకి ఇక్కడ ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో రైతులైతే గిన కేవీకే బనవాసి ఉంది కదా, మనకు అక్కడ సంప్రదించిన మీకు అక్కడ 100 నుండి 150 రూపాయల లోపల చేస్తారు ఒక శాంపుల్కి. నేను కామెంట్ సెక్షన్లో వాళ్ళ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అలాగే మీరు వాళ్ళని సంప్రదించగలరు. అలాగే మనకి బాగా వర్షాలు ఈ సంవత్సరానికి పడుతున్నాయి కాబట్టి గిన మనం ఏం చేస్తామంటే గిన వేరుకుళ్ళు కానీ లేకుంటే ఇతర తెగులు రాకుండా మనకి వేప చెక్క కానీ ట్రైకోడర్మా కానీ వేసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ట్రైకోడర్మా అనేది మనకి ఇక్కడే కేవీకే బనవాసిలో దొరికింది కాబట్టి మనకి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను కదా కామెంట్ సెక్షన్లో, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. తర్వాత విత్తనం వేసుకున్న వాళ్ళైతేనే ప్రజెంట్ మైకోరైజా అని ఒకటి దొరికిద్దండి ప్రోడక్ట్. అది కూడా వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే గిన ఈ ఎన్పికే, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఈ ఇతర ఖనిజాలన్నీ గిన మనకి అన్అవైలబుల్ ఫామ్లో నుండి అవైలబుల్ ఫామ్ అంటే మొక్కలకి ఇవ్వడానికి తోడ్పడుతుందండి. <clears throat> విత్తనం వేసుకునే వాళ్ళైతే గిన ఇది మైకోరైజా అనేది ఆ ప్రోడక్ట్ అనేది ప్రజెంట్ మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని వేసుకోవడం వలన మనము మొక్కను బాగా ఏపుగా పెరగడానికి, మంచిగా సస్టైన్ అవ్వడానికి తోడ్పడుతుందండి. ఇదే మనం ఈ వీడియో ద్వారా మీకు రైతులందరికీ చెప్పదలుచుకున్నాను. తర్వాత పత్తి గురించి తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా, ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వగలరండి అన్ని. ఓకే అండి, నమస్తే.